ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఒక ఏడు శనివారాల పాటు చక్కగా దీపారాధన అనేది ఈ విధంగా ఆచరిస్తే అతి త్వరగా అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఇద్దరు చేయవచ్చు నాన్న. మరి పెళ్లి కావాల్సినటువంటి మగపిల్లలు కూడా చాలామంది ఆవేదన పడుతున్నారు. ముప్పై సంవత్సరాలు దాటిందమ్మా, ఇంకా వివాహం జరగలేదు, మా నాకైతే ఏ తొందర లేదు, కానీ మా ఇంట్లో వాడు బాధపడుతున్నారు అని కూడా పాపం చాలా ఆవేదన పడుతూ ఉంటారు. మరి ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరికైనా వాళ్ళే ఆచరించవచ్చు. మరి ఇవి చేయాలి అని అంటే మరి మేము ఆ పిల్లలు విదేశంలో ఉంటే ఏం చేయాలి అన్న సందేహం కూడా తల్లిదండ్రులకు కలుగుతుంది. కాబట్టి ఇక్కడ పిల్లల పేర్లు చెప్పుకొని మీరు ఎవరైనా ఇక్కడ ఆచరించండి నాన్న. లేదు సమీపంలోనే మన ఇక్కడే ఉన్నారు, ఇండియాలోనే ఉన్నారు, చేస్తారు మా పిల్లలు అనుకుంటారా? ఎవరికి అవసరమో వాళ్ళంతట వాళ్ళే ఆచరించుకోవడం చాలా చాలా మంచిది. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. దానికన్నా ఏడు శనివారాల పాటు ఆచరించాలి. అది యాలక్కాయలు, లవంగాలు, అలాగే కర్పూరము, కస్తూరి అని చెప్పేసి కూడా పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఈ నాలుగింటిని అన్నమాట నువ్వుల నూనెలో కలిపి నువ్వుల నూనెలో కలిపి మరి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో శనివారం నాడు ఏ సమయంలో ఆచరించాలన్న సందేహం కూడా ఉంటుంది. మీ సిచ్యుయేషన్ బట్టి నాన్న, గుడి ఓపెన్ ఉంటే చాలు. ఉదయం పూట వీలైతే ఉదయం చేయండి, లేదంటారా సాయంత్రం పూటైనా ప్రశాంతంగా చేయొచ్చు. మేము ఆఫీస్కి వెళ్ళి వచ్చి చేయొచ్చమ్మా అంటారు, హడావిడిగా ఉంటాం ఉదయం పూట అంటే సాయంత్రమైనా ఆచరించండి. చక్కగా చక్కగా శనివారం సాయంత్రం పూట ఆచరించండి. మీరు చేయవలసింది ఆ నువ్వుల నూనెలో చక్కగా ఈ నాలుగు కూడా కలిపి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో దీపారాధన అనేది చేయండి. ఏడు ఒత్తులు వేయండి, మరొక ఒత్తి వడ్డీ అంటాము. ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన చేయండి. వాడు ఒక ప్రదేశము అనేది సూచన చేస్తారు సహజంగా, ఈ ప్రదేశంలో దీపారాధన చేయాలి అని. ఆ ప్రదేశంలోనే మీరు వెలిగించండి నాన్న. వెలిగించి గోవిందనామాలు కావచ్చు, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం అంటాము. ఆ మంత్రం కానీ చదవండి. ఆ మంత్రాన్ని వీలైతే నూట ఎనిమిది సార్లు చదవండి, లేదా ఒక నాలుగైదు నిమిషాల పాటైనా సరే జపించండి. గోవిందనామాలు కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు, మరి మీకు ఏదైతే సులువుగా ఉంటుందో చక్కగా అది చేయండి. ప్రశాంతంగా కూర్చుంటామమ్మా, ఏం పర్వాలేదు, మేము విష్ణు సహస్రనామాలు చదువుతామనుకుంటారా, హ్యాపీగా చదవండి. ఈ విధంగా చక్కగా ఏడు శనివారాల పాటు ఆచరించండి నాన్న. ఒక్కటే ఒక అమ్మగా నేను చెప్పేది మాత్రం మొదటి నుంచి కూడా వడ్డీ కాసిన వాడికి వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి ఏడు శనివారాలు చేశాక మరొక శనివారం కూడా వడ్డీ అనుకొని కూడా చేయండి. ఈ లోపుగా వివాహం కుదిరినా సరే స్వామి నేను నీకు వడ్డీ సమర్పిస్తున్నాను స్వామి అనుకొని చేయండి. చాలా చాలా మంచిది నాన్న ఆ విధంగా చేయటము అనేది. శనివారం నాడు ఆ చేసిన తర్వాత ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి, ట్వంటీ సెవెన్ టైమ్స్. ట్వంటీ సెవెనే ఎందుకు చెప్తారమ్మా మీరు అన్న సందేహం కూడా చాలామంది కూడా నన్ను అడిగారు. వాస్తవంగా మీరు ఎప్పుడు ఇరవై ఏడు ఇరవై ఏడు అంటారేంటమ్మా, జనరల్గా ఇరవై ఒకటి ఇరవై ఒకటి అని చెప్తారు మాకు అందరూ, మరి మీరు ఒక్కరే ఎప్పుడు ఇరవై ఏడు చెప్తారు అంటే మనకు ఉండేటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ప్రదక్షిణము అని చెప్పేసి ఇరవై ఏడు ప్రదక్షిణాలు అని అంటాను. అది సక్సెస్ అయిన తర్వాత, మీ కోరిక నెరవేరిన తర్వాత ఎప్పుడైనా మీరు అనుకుంటే, మీరు కంపల్సరీ అనుకోండి అని కూడా నేనేమి చెప్పట్లేదు, ఇన్ కేస్ కొంతమంది అనుకుంటారు సక్సెస్ అయితే ఏం చేయాలమ్మా అని, నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేస్తామనుకోండి. నూట ఎనిమిది ఎందుకు? ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు, సో ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు అనేసరికి నూట ఎనిమిది అవుతుంది. అందుకని వెంకటేశ్వర స్వామి వారికి నూట ఎనిమిది. అందుకే మనకి విష్ణు సహస్రనామావళిలో కూడా మీరు గమనించండి, ఒక్కొక్క నక్షత్రము నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున నూట ఎనిమిది ఉంటాయి చరణాలు. అలా ఆ విధంగా మరి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. కంపల్సరీ అనుకోమని అయితే నేను చెప్పట్లేదు. ఈ ప్రదక్షిణ చేసినప్పుడు మాత్రం ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఈ ప్రాసెస్ చేసినప్పుడు మాత్రం, దీపారాధన ప్రాసెస్ చేసినప్పుడు అతి త్వరగా వివాహం జరగడం ఖాయం నాన్న. అతి త్వరగా వివాహం జరుగుతుంది, సందేహమే లేదు. అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది తల్లి. ఓన్లీ దీపారాధన అనేది చేయండి చాలు. ఎప్పుడూ కూడా మనం ఏది చేసినా గర్భగుడి అనేది గుడి ఓపెన్ ఉన్నప్పుడే చేయాలి. గుడి ఓపెన్ ఉండాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం వచ్చినప్పుడు మధ్యాహ్నం పూట పోయి గుడి క్లోజ్ చేస్తున్నప్పుడు ఆ సమయం చేయకూడదు. దాదాపుగా పన్నెండు దాటిన తర్వాత నుంచి నాలుగు గంటల వరకు సహజంగా చేయరు. ఏది కూడా ప్రాసెస్ అనేది చేసుకున్నానా చేస్తే పన్నెండు లోపు చేసేయాలి, లేదా నాలుగు తర్వాత చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా చేశారు అంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.